కొన్నిసార్లు మనం నమ్మలేని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. పేదల ఇళ్లలోనూ చదువుల పారిజాత పూలు పూస్తూ ఉంటాయి. అలాంటిదే ఈ సంఘటన. బృదేవ్ అనే యువకుడికి తాను ఐఏఎస్కు ఎంపికయ్యానని తెలిసే సమయానికి అతడు తన కుటుంబానికి చెందిన గొర్రెలను మేపుకుంటూ ఉన్నాడు. వృత్తిరీత్యా వ్యవసాయ కుటుంబం అతంది. గొర్రెల పెంపకం ప్రధాన జీవనం. చిన్నప్పటి నుంచి కఠినమైన పేదరికంలో పెరిగిన బుద్రేవ్ చిన్ననాడు చదువుకునేందుకు ఇల్లు కూడా లేదు. వానొస్తే వానంతా ఇంట్లోనే కురిసేది. అందువల్ల చదువుకునేందుకు గ్రామంలోని స్కూల్కెళ్ళి రాత్రి సమయంలో దీపం పెట్టుకుని స్కూల్ అయిపోయిన తర్వాత కూడా స్కూల్లోని వరండాలో చదువుకునేవాడు. ఆ తర్వాత కాలేజీ చదువుల్లో కూడా ఇంటికొచ్చినప్పుడు తను చిన్ననాడు చదువుకున్న స్కూలుకి వెళ్ళి అక్కడ వరండాలోనే చదువుకునేవాడు. ఇంత పేదరికంలో కూలి పని చేసుకుంటూ చదివి యూపీఎస్సీ ఎగ్జామ్స్లో ఐదు వందల యాభై ఒక్క ర్యాంకు సాధించాడు. తనకి సివిల్స్లో ర్యాంక్ వచ్చిందని కూడా అతడు గొర్రెలు మేపుకుంటున్నప్పుడు స్నేహితులు వెళ్లి చెప్పారు. తనకు కొడుకుకొచ్చిన గౌరవం, అతను ఏం పాస్ అయ్యాడో, అది పాస్ అయిన తర్వాత అతను ఏం కాబోతున్నాడో కూడా తండ్రికి తెలీదు. అతనికి తెలిసిందల్లా తన కొడుకు కష్టం. వ్యవసాయంలో గాని గొర్రెల పెంపకం చదువులో కాని తన కొడుకు కష్టపడతారని మాత్రమే తెలుసు. బృదేవ్ లాంటి కొడుకును కన్నందుకు గ్రామస్తులంతా తండ్రికి సన్మానం చేసి ఆయన కొడుకు ఏం సాధించాడు, ఏం ఉద్యోగం చేయబోతున్నాడో చెప్పినప్పుడు మాత్రం ఆ తండ్రి ఆనంద బాష్పాలు రాల్చాడు. బుద్రేవ్ మాత్రం ఇదంతా తన తల్లిదండ్రులు చేసుకున్న అదృష్టమే తనకు ఫలించిందని, పూర్వజన్మల వాళ్ల సుకృతమే ఈ జన్మలో తనకు ఈ గౌరవం అని ఆనందించాడు. గ్రామస్తులంతా వచ్చి సన్మానం చేసినప్పుడు కూడా తన చంకలో గొర్రె పిల్లను పెట్టుకుని ఫోటో తీసుకున్నాడు. ఈ గొర్రెలే తమకు జీవన ఉపాధి అని, తమ కుటుంబాన్ని ఇంతవరకు పోషించాయని చెప్తున్నాడు.